జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఏయు నాగరాజు గౌడ్ పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేయ విషయం ఏమనగా, ఈ కార్యక్రమానికి నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు వనం లక్ష్మీదేవి అధ్యక్షతన కార్యక్రమము ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ కులాల హక్కుల పోరాటము చైతన్యంపై రకరకాల వారిని చైతన్య విషయం పరిచయ విషయంలో ముక్తేశ్వరాలయానికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా జిల్లాలో గత ప్రభుత్వంలో ఓడిపోయిన ప్రజాప్రతినిధులందరూ ప్రస్తుతము ఉన్న ప్రభుత్వ బీసీ అధికారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇబ్బందులకు గురి చేసి వారి విధి నిర్వహణకు ఆటంకపరుస్తున్నారు. అలా చేస్తే ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో పార్టీ వాళ్ళ పార్టీ ఓడిపోయిందని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ, ఎంపీలు అందరూ ప్రస్తుతము పనిచేస్తున్న ప్రభుత్వ బీసీ అధికారులను, మహిళా అధికారులను, పురుష అధికారులను మానసికంగా ఇబ్బంది కలిగిస్తూ పిటిషన్లు పెడుతూ ఆకాశరామన్న లెటర్లు రకరకాల ఇది చేస్తున్నారు. అలా చేస్తే బీసీ ఉద్యోగులు ఎవరైనా మానసిక ఆందోళనకు గురయ్యి ఆత్మహత్యలు చేసుకుంటే దాని మీద ఖచ్చితంగా మేము ఆ ప్రజాప్రతినిధులపై వాయిద్యం ప్రజా వాయిద్యం వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వ పరంగా వాళ్ళు కేవలం ప్రభుత్వ అధికారుల పని చేస్తారే తప్ప పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నా కూడా బీసీ ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు తాము ఓడి ఓటమి చెందితే తిరిగి పోటీ చేసి తన గెలుచుకోవాలి కానీ ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారు? కనుక జిల్లాలో రాష్ట్రాలలో జరుగుతున్న బీసీ ఉద్యోగులకు ఈ మానసిక వేధింపులు, తర్వాత పిటిషన్స్ ఇవన్నీ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇది మంచి సంస్కృతి కాదు. తిరిగి ఆ ప్రభుత్వ అధికారులు కూడా మీకు సాయం చేస్తారు కనుక మీరు బీసీ ప్రభుత్వ ఉద్యోగులకు ఎక్కడైనా రాష్ట్రంలో ఏవైనా ఇబ్బంది కలిగితే మా సంఘాన్ని ఆశ్రయిస్తే నక్కలమిట్ట శ్రీనివాసులు జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మాన్యశ్రీ నాగేశ్వరరావు యాదవ్ గారి దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా బీసీ ఉద్యోగులకు మా సంఘం ద్వారా రక్షణ కల్పిస్తామని చెప్పి ఆర్ కృష్ణయ్య గారు కూడా ఢిల్లీ నుంచి ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా బీసీ ఉద్యోగులకు ఇబ్బందులకు గురి చేస్తే ఖచ్చితంగా బీసీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆయన కూడా ఆర్ కృష్ణయ్య కూడా దాంట్లో ప్రవేశిస్తామని చెప్పి తెలియజేస్తూ నూట ముప్పై ఆరున్న బీసీ కులాలు ఈరోజు ప్రభుత్వానికి రాజ్యాధికారానికి తోడ్పడుతుండే బీసీ ఉద్యోగులకు కొంతమంది ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అలా ఇబ్బందులకు గురి చేస్తే ఖచ్చితంగా ప్రతిఘటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల జిల్లా ప్రభుత్వ బీసీ సంక్షేమ సంఘ మహిళా అధ్యక్షురాలు వనం లక్ష్మీదేవి, డోన్ మండల కన్వీనరు కోసనపల్లి రాంబాబు.
రాంబాబు, అశోక్, యువజన విభాగం వారు కూడా మాకు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. విద్యార్థులకు కూడా అందరికీ బీసీ సంక్షేమ సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.